B nine news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మక్తల్ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో క్యాండిల్ మార్చ్ నిర్వహించబడింది. మహారాష్ట్ర రాష్ట్రంలోని సాంగ్లి జిల్లాలో నాలుగు సంవత్సరాల మిస్బా అనే అమ్మాయిని దారుణంగా రేప్ చేసి చంపేయడం జరిగింది. రేప్ చేసి చంపేసిన నిందితుడు పాండురంగ సోమన్న కఠినంగా అతనిని శిక్షించాలని నారాయణపేట జిల్లా మక్తల్ డివిజన్ కేంద్రంలోని అంబేద్కర్ స్టాచ్యూ వద్ద అక్కడ దగ్గర నుంచి నిరసన తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీయూసీఏ జిల్లా నాయకులు ఏజీ బుట్టో, ఎంఐఎం పార్టీ నాయకులు జంపీర్ అలీ, జంషీర్ అలీ, పీడీఎస్యు విద్యార్థి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అజయ్, ఎన్ఎస్యుఐ నాయకుడు అఫ్రోజ్ మాట్లాడుతూ గురువారం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల మధ్య ఈ సంఘటన జరిగింది. మైనర్ తల్లిదండ్రులు ఆమె కనిపించడం లేదని గుర్తించి ఉమ్మడి పోలీస్ స్టేషన్ను సంప్రదించారు. సాంగ్లి జిల్లాలోని కరాజీ కరాజాగి గ్రామానికి చెందిన పాండురంగ సోమన్న కల్లి నలభై ఐదు సంవత్సరాలు అనే నిందితుడు నేరస్తుడు. అతనిపై రెండు వేల పదహారులోనే లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ పోక్సో చట్టం కింద కేసు నమోదు కూడా చేయబడింది. ఇటీవల జైలు నుండి కూడా విడుదలైన తర్వాత అతని భార్య ఇరవై సంవత్సరాల క్రితం అతన్ని విడిచిపెట్టడం కలిగి అలాగే కల్లి ఒంటరిగా జీవిస్తూ ఉన్నాడు. గురువారం ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల మధ్యన మధ్యాహ్నం సమయంలోని ఈ ఘటన జరిగినట్లుగా మైనర్ తల్లిదండ్రులు ఆమె కనిపించకుండా పోయిన విషయాన్ని గమనించి ఉమ్మడి పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. నిందితుడు మైనర్ ఉన్న ప్రాంతంలోనే నివసిస్తున్నాడని తెలుసుకున్నటువంటి పోలీసులు అతన్ని ప్రశ్నించారు. ఉమ్మడి police station assistant inspector Sandeep Kamble మాట్లాడుతూ నిందితుడి ఇంట్లో జరిపిన సోదాల్లో ఇనుప ట్రంక్పై రక్తపు మరకలు కనిపించాయి. మెటల్ సూట్ కేసులో మృతదేహాన్ని కనుగొన్నాం. దర్యాప్తులో భాగంగా మృతదేహానికి శవ పరీక్ష నిర్వహించబడుతుంది అని అన్నారు. నిందితుడు బాధితురాలపై అత్యాచారం చేసి హత్య చేసి సాక్ష్యాలను నాశనం చేయడానికి మృతదేహాన్ని ఇనుప ట్రంకులో పడేశాడని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఇంత దారుణ స్థితికి పాల్పడిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని మక్తల్ కేంద్రంలోని ఆమె చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఫయాజ్, ఆసిఫ్, అనస్, అష్రఫ్, అజయ్, మతిన్, అల్తాఫ్, రఫీ, జావేద్, నవీద్, ఆవేజ్, సుధామ్, బురాన్, వాసీం, నదీర్, షకీల్, అలీం, ఇమ్రాన్ షేక్ పాల్గొన్నారు.
మాజీ ఫోక్స్ చట్టం కింద నమోదై ఉన్నాడు. అట్లాంటి నేరస్తుడు బయటకు వచ్చి ఒక నాలుగు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన ఈరోజు చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మిస్బా అంతిమం కాదు, మొదటిది కాదు. ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశంలో ఎక్కడున్నా బడుగు బలహీన వర్గాలపైన ఒక దాడి, అమ్మాయిలు చదువుకుంటే ఒక దాడి, అమ్మాయిలు చదువుకుని పోతే ఒక దాడి ఈరోజు జరుగుతూ ఉంది. నిజంగా కూడా ఈరోజు అంతిమంగా ఇదే మొదటిదా అనేది కాదు, ఒక అమ్మాయి పైన జరిగిన దాడి నిజంగా కూడా ఈరోజు ప్రభుత్వాలు చాలా గొప్పగా చెప్తా ఉన్నాయి. బేటీ పడావో బేటీ బచావో, ఈరోజు సంతానం కలగాలన్నా, దేశం ఉత్పత్తి కావాలన్నా ఆడపిల్లలు చదువుకోవాలి, ఆడపిల్లలు ముందుకు రావాలని చెప్పి పెద్ద పెద్ద కోటింగ్లతో పెద్ద పెద్ద నినాదాలతో ఈరోజు చెప్తున్న ప్రభుత్వాలు. కానీ చివరికి వచ్చేసరికి ఆ ఆడలకు, ప్రభుత్వాలు, మహిళలకు రక్షణ లేకుండా పోతా ఉంది. నిజంగా కూడా ఈరోజు మైనార్టీ కావచ్చు, కానీ ఒక దళిత కావచ్చు, ఒక ముస్లిం కావచ్చు, వాళ్ళపైన దాడులు కాదు, అగ్రవర్ణాల పైన కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. నిజంగా కూడా ఈ దాడులు ఎందుకు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఏ ప్రభుత్వాలు కూడా ఈరోజు ఒక శ్వేతపత్రం విడుదల చేయలేదు. నిజంగా కూడా ఈరోజు శిక్ష అయితే సరిపోయినదా కాదా అనేది కాదు, కానీ ఈరోజు ప్రభుత్వాలు వాళ్ళ పంత మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. నిజంగా కూడా ఈరోజు జరుగుతున్న ఈ దాడులను అరికట్టాలని చెప్పి కోరుతూ మక్తల్లో చేస్తున్న ఈ పోరాటము, మక్తల్లో చేసిన ఈ ఉద్యమము నిజంగా కూడా ఈ మిస్బా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మోడీ ప్రభుత్వం కావచ్చు, ఈ రోజు జరుగుతున్న వాళ్ళ తినే తిండి పైన కావచ్చు, కట్టే బట్ట పైన కావచ్చు, వాళ్ళ జీవన వివాహంలో కావచ్చు, ఈరోజు మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉన్నది కాబట్టి ఈ దాన్ని కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించి రక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. మిస్బా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి.
చెందినటువంటి ఒక చిన్నారి మిస్బాపై అత్యాచారం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మక్తల్ పట్టణంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, ముస్లిం మైనారిటీల ఆధ్వర్యంలో ఈరోజు క్యాండిల్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాండిల్ మార్చ్ కి నిర్వహించి ఈ వచ్చినటువంటి ముస్లిం మిత్రులందరికీ అస్సలాము అలైకుం. మిత్రులారా, మహారాష్ట్ర రాష్ట్రంలోని సాంగ్లి జిల్లాలోని మిస్బా అనే ఒక నాలుగేండ్ల చిన్నారిపై పాండురంగ సోమన్ అన్నటువంటి ఒక నిందితుడు, ఆ పాప ఎటువంటి విషయాలు తెలియవు, చిన్న పాప, ఆ పాపపై అత్యాచారం చేసి హత్య చేసి ఒక సూట్ కేసులో దాచిపెట్టడం జరిగింది. కానీ మిత్రులారా, అంత జరిగినా ఈరోజు మన భారతదేశంలో మనకందరికీ విషయం తెలియదు. మనకు ఎవరో యూట్యూబ్లో ఏదో లొల్లి పెట్టుకుంటే దానికి ఈరోజు నాయకులు పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు ఒక చిన్నారి మిస్బా ఈరోజు ఒక ముస్లిం కావడం వల్ల ఈరోజు ఏ న్యూస్ పేపర్లు కానీ ఏ నాయకులైనటువంటి ఆడ ఉన్నటువంటి నాయకులు దీనిపై చర్చ జరగడం లేదు. ఎందుకంటే ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ముస్లిం చిన్నారి కాబట్టి ఈరోజు వాళ్ళు ఇంత నెగ్లిజెన్స్ చేస్తున్నారు. మిత్రులారా, ఇదే నిందితుడు రెండు వేల పదహారులో ఫోక్సో చట్టం మీద నిందితుడు ఈరోజు జైలుకి వెళ్ళారు. ఆనాడు కొన్ని రోజుల క్రితమే క్రితమే ఆ నిందితుడు జైలు నుంచి బయటికి వచ్చాడు. ఆ నిందితుడు జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత ఈరోజు మిస్బా అనే ఒక చిన్నారిపై అగత్యానికి పాల్పడ్డాడు. కానీ పోలీసులు విచారణ జరిపి నిందితుడిని కస్టడీలోకి తీసుకున్నారు.
ఆనాడు రెండు వేల పదహారులో ఇదే నిందితుడు ఒక పోక్సో చట్టం మీద పోలీస్ స్టేషన్లో ఆ జైలు జీవితం గడిపాడు. అదే బయటికి వచ్చేసాడు. మళ్ళీ అదే చిన్నారిపై అత్యాచారానికి పాల్పడ్డాడు. కానీ పోలీసులు చేసినప్పుడల్లా తీసుకోబోతున్నారు, జైల్లో వాడిని తిండి తీడు కూడి పెడుతున్నారు, వాడు దర్జాగా బయటికి వస్తున్నాడు, మళ్ళీ అదే దారుణాలకు పాల్పడుతున్నాడు. మేము ఈరోజు ముస్లిం సమాజంకి వెళ్ళి యువకులకు వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాము, ఇలాంటి విషయాలు ఇంకొకసారి పునరావృతం కాకూడదంటే ఆ నిందితుడిని ఉరి తీయాలి, ఆ నిందితుడిని ఉరి తీయాలి. ఆ నిందితుడే కాదు, ఈరోజు దేశంలో దళితులపై, ముస్లిం మైనారిటీలపై, చిన్నారులపై దాడులు ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఈరోజు మీడియా సంస్థలు ఈరోజు మీడియా సంస్థలు అమ్ముడుపోయినాయి. ఈరోజు వాస్తవాలను ప్రజలకు తెలియజేయడం లేదు. కానీ మిత్రులారా, మేమందరం దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకొకసారి ఇంకొకసారి అలాంటి నిందితులను జైలులో పెట్టి తీడు కూడుకుంటూ పెట్టే బదులు అలాంటి నిందితులను డైరెక్ట్ ఉరి తీసి శిక్ష విధిస్తే ఇంకొకసారి ఇలాంటి విషయాలు పునరావృతం కావు. ఇంకొకసారి ఇంకొక విషయం మిత్రులారా, మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది మిత్రులారా. మనమందరం ఒకసారి గమనించాలి. ఆ మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏమిటంటే నరేంద్ర మోడీ గారి గారి బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అధ్యక్ష. కానీ ఈరోజు బేటీ బచావో బేటీ పడావో అనేటువంటి నినాదాలతో ఈరోజు దేశాన్ని మభ్యపెడుతున్నారు. కానీ ఈరోజు మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఈరోజు చిన్నారిపై ఇంత దారుణం జరిగినా ఈరోజు ఏ బీజేపీ నాయకుడు కానీ ఆడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు స్పందించలేదు. ఇది చాలా సిగ్గుచేటు అని ఈరోజు మేము దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం మిత్రులారా. మిత్రులారా, ఈరోజు భారతదేశంలో దళితులంటే ముస్లింలంటే చాలా చీల చాలా చిన్న చూపుగా చూస్తున్నారు మిత్రులారా. ఈరోజు ముస్లింలపై మాబ్ లీచింగ్ అనే దాంతో దాడులు చేస్తున్నారు. ఈరోజు మేము తినే తిండిపై ఈరోజు వాళ్ళు దాడులు చేస్తున్నారు. మేము వేసుకునే బట్టలపై దాడులు చేస్తున్నారు. మేము ఇడిచే గడ్డాలపై దాడులు చేస్తున్నారు. ముస్లింలు అంటే ఈరోజు ఈ దేశంలో ఈలో.